కర్ణాటక లిక్కర్పై కొరడా జులుపిస్తున్న ఎమ్మిగనూరు సెబ్ పోలీసులు ఎక్కడికక్కడ అక్రమ మద్యాన్ని పట్టుకొని ధ్వంసం చేస్తున్నారు. లేటెస్ట్ గా ఎమ్మిగనూరులో విలువైన లిక్కర్ను మట్టిలో కలిపేశారు. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పరిధిలో వివిధ కేసులలో పట్టుబడిన అక్రమ మద్యాన్ని మంగళవారం సెబ్ అధికారులు ధ్వంసం చేశారు. స్థానిక వెంకటగిరి రోడ్డులో వివిధ కేసులు పట్టుబడిన ఐదు వందల ముప్పై లీటర్ల అక్రమ మద్యం బొలేరో వాహనంతో ధ్వంసం చేశారు. మద్యం అక్రమ రవాణా చేసేవారిపై ఉక్కుపాదం మోపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సెబ్ సిఐ భార్గవరెడ్డి, ఎస్ఐలు, అధికారులు పాల్గొన్నారు.
పేరు వినోద్ కుమార్, అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్, ఆ, కర్నూలు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో, కడప జి- కర్నూలు జిల్లా ఎస్పీ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారి నిరంతర ఆదేశాల మేరకు మరియు శ్రీ రవికుమార్ గారు ఈఎస్ గారి ఆ, పర్యవేక్షణలో ఎస్సీబీ నిరంతరం వర్క్ చేస్తూ ఉంటుంది. ది ఇదివరకు ఆ, అక్రమ మద్యం కేసుల్లో ఆ, పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఇవాళ ధ్వంసం చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే, మొత్తం మీద ఎనభై మూడు కేసుల్లో ఐదు వందల ముప్పై ఐదు లీటర్లకు గాను ఇవాళ పంచనామా ప్రొసీడింగ్స్ ఇవన్నీ మీడియా సమక్షంలోనే మేము కండక్ట్ చేసి ఈ అక్రమ మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇంకా మనకి భవిష్యత్తులో ఆర్డర్స్ మన డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇంకా మన స్టేషన్లో పట్టుబడిన ఇతర కేసుల్లో ఉన్న మద్యాన్ని కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా మీడియా ముఖంగా మేము తెలియజేసి, మీడియా ముఖంగానే ప్రొసీడింగ్స్, పంచనామాలు ఇవన్నీ కండక్ట్ చేసి మీ ముందే ధ్వంసం చేయడం జరుగుతుంది. Thank you. Vinod అండి, ఫస్ట్.